ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ధర్మవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ ఇరవై ఆరవ తారీఖున పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున భారత రాజ్యాంగాన్ని ఆమోదించబడిన దినోత్సవం. దాదాపుగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసిన శుభ సందర్భంగా ఒక తల్లి పిల్లవాడిని ఎలా కన్నిందో మన రాజ్యాంగాన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించి ప్రపంచానికే దిక్సాసూచి చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన్ను ఉండేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఇప్పుడు రాష్ట్రంలో అయితేనే కేంద్రంలో అయితేనే ఆయన ఆలోచనలకు అనుగుణంగానే పనిచేయాల్సిందే ఏ పార్టీ అయినా సరే. కావున ఆయన అందరివాడు, అన్ని కులస్తులకు వన్న తెచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, S C, S T, Muslim minority, B C అన్ని కులాలకు ఆదర్శమైనటువంటి వ్యక్తి. ఆయనే లేకపోతే ఈ ప్రపంచంలో మానవ మనుగడ ఇలా బ్రతకాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. కావున ఆయనను స్మరించుకొని ఈరోజు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సుసందర్భంగా మన రాజ్యాంగాన్ని ఆమోదించబడిన దినోత్సవానికి ఈరోజు మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో Y S R Congress party S C S T సోదరులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారికి ఈరోజు పూలమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి Y S R Congress party S C S T నాయకులందరూ పాల్గొన్నారు. దీనికి పాల్గొన్నందరికీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. నవంబర్ ఇరవై ఆరవ తారీఖున పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున భారత రాజ్యాంగాన్ని ఆమోదించబడిన దినోత్సవం. దాదాపుగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసిన శుభ సందర్భంగా ఒక తల్లి పిల్లవాడిని ఎలా కన్నిందో మన రాజ్యాంగాన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించి ప్రపంచానికే దిక్సాసూచి చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన్ను ఉండేటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఇప్పుడు రాష్ట్రంలో అయితేనే కేంద్రంలో అయితేనే ఆయన ఆలోచనలకు అనుగుణంగానే పనిచేయాల్సిందే ఏ పార్టీ అయినా సరే. కావున ఆయన అందరివాడు, అన్ని కులస్తులకు వన్న తెచ్చినటువంటి వ్యక్తి, ఇటు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, S C, S T, Muslim minority, B C అన్ని కులాలకు ఆదర్శమైనటువంటి వ్యక్తి. ఆయనే లేకపోతే ఈ ప్రపంచంలో మానవ మనుగడ ఇలా బ్రతకాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. కావున ఆయన స్మరించుకుని ఈ రోజు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన రాజ్యాంగాన్ని ఆమోదించబడిన దినోత్సవానికి ఈ రోజు మేము శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారికి ఈరోజు పూలమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ నాయకులందరూ పాల్గొన్నారు. దీనికి పాల్గొన్నందరికీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.